సార్ నమస్తే, ఏం చేస్తుంటారు మీరు?
నేను రఘుబాబు, ఎన్టీఆర్ విద్యా మిషన్ చైర్మన్ని. నేను ఒక ట్రస్ట్ రన్ చేస్తుంటాను.
ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చింది, విద్యా వ్యవస్థలో సమూల మార్పులు తీసుకొస్తామని చెప్పి లోకేష్ గారు ప్రకటిస్తున్నారు. అది అసలు సాధ్యమయ్యే అవకాశం ఉందంటారు?
అంటే లోకేష్ గారు లాంటి ఒక విద్యాశాఖ మంత్రిగా ఉన్నప్పుడు ఇది సాధ్యమే. ఎలా అంటే ఉన్నత చదువులు చదువుకొని ఉన్నారు, అనేక దేశాలులో ఉన్నటువంటి విద్యా వ్యవస్థల మీద ఒక అవగాహన కలిగిన పరిస్థితి ఉన్నది. ఊరికే మిగతా మంత్రుల్లాగా, గత మంత్రుల్లాగా ముఖ్యంగా ఒక అవగాహన లేని పరిస్థితి కాదు ఆ శాఖ మీద. పూర్తిగా కూడా తను నిరంతరం ఆల్మోస్ట్ ఆ six seven hours rest hours తప్పితే మిగతా అవర్స్ అన్నీ కూడా తను పూర్తిగా ఆంధ్ర రాష్ట్రాన్ని విద్యారంగంలో అత్యున్నతమైనటువంటి స్థాయికి తీసుకువెళ్ళడానికి ఏ ఏ చర్యలు అవసరమో అవన్నీ ప్రాక్టికల్గా కింది స్థాయి నుంచి పై స్థాయి వరకు, అంటే ఎలిమెంటరీ స్కూల్ ఎడ్యుకేషన్ దగ్గర నుంచి యూనివర్సిటీ లెవెల్ ఎడ్యుకేషన్ వరకు, అలాగే ప్రొఫెషనల్ కాలేజ్, ముఖ్యంగా స్కిల్ డెవలప్మెంట్ రిగార్డింగ్ స్కిల్ డెవలప్మెంట్లో ఏవైతే ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్స్ ఇన్వాల్వ్ అయి ఉన్నాయో వాటిల్లో కనుక మార్పులు తీసుకొస్తే ప్రపంచంలోనే ఒక మీన్ టెక్నికల్ హెచ్ఆర్ అంటే హ్యూమన్ రిసోర్సెస్ దొరకాలంటే మన ఆంధ్రప్రదేశ్కి వెళితే డెఫినెట్గా మనకు అక్కడ world kind of number one technical staff కానివ్వండి, టెక్నికల్ కైండ్ ఆఫ్ రిసోర్స్ కానీ దొరుకుతున్నటువంటి దిశలో తీసుకెళ్ళడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు.
అంటే గత ప్రభుత్వం గత ఐదు సంవత్సరాల్లో ఏదైతే కనుక నాడు నేడు అంటే విద్యా వ్యవస్థను సమూలంగా ప్రక్షాళన చేశాం మేము, జగన్మోహన్ రెడ్డి అనే నేను ప్రక్షాళన చేస్తే ఇప్పుడు వచ్చిన కూటమి ప్రభుత్వం విద్యా వ్యవస్థను భ్రష్టు పట్టిస్తుంది అనేది మరి వైసీపీ నాయకుల ఆరోపణ. మరి అది వాస్తవం కాదంటారా?
పూర్తిగా అవాస్తవం ఇది. వాళ్ళు ఏదో మైక్ ముందు నిలబడి ఒక స్టేట్మెంట్ ఇవ్వాలనేటువంటి ఒక జస్టిఫికేషన్ కోసం ప్రయత్నం చేస్తున్నారు తప్పితే ఏ రకమైన గణాంకాలు తీసుకువచ్చినా, as a education I'm a teacher for the last twenty five thirty five years, ఎలాంటి గణాంకాలు తీసుకొచ్చినా అది జగన్ కావచ్చు, జగన్ బ్యాచ్ కావచ్చు, జగన్ అనుచర గణం కావచ్చు, ఎక్కడ ఏ వేదికైనా సరే, ఎంత స్థాయి వేదికైనా సరే నేను పూర్తి నివేదికలతో, పూర్తి అంచనా, పూర్తి గణాంకాలతో వస్తాను, చర్చకు సిద్ధం. ఇవాళ కొత్తగా నాడు నేడు చూడటం ఏంటి, కొన్ని జన్మభూమి ప్రోగ్రాం ద్వారా మన నారా chandrababu naidu గారు ఎప్పుడో చిన్నప్పుడే ఇరవై ఐదేళ్ల క్రితమే ఆ ప్రోగ్రామ్స్ తీసుకొచ్చి ఎన్ఆర్ఐస్ మొత్తాన్ని కూడా ఇన్వాల్వ్ చేసి ప్రతి పల్లెటూరులో కూడా ఎన్ని హై స్కూల్స్ మార్చారో రమ్మనండి, నేను చూపిస్తాను. ఏదో ఊరికే తెలుగుదేశం పార్టీ గురించో లేదా మరొక వ్యవహారం గురించో నేను మాట్లాడట్లా. వాస్తవాలు వాస్తవాలు ఎక్కడా కూడా ఎవడో కప్పిపుచ్చలేడు, అది ఎవడైనా సరే అసాధ్యం. కాబట్టి వాళ్ళకి ఏదైనా ధైర్యం ఉండి, నిజాయితీ ఉండి, నిబద్ధత ఉంటే చర్చ పలానా విధంగా చేద్దామంటే ఏ విధమైన చర్చకైనా నేను సిద్ధం, నేను పర్సనల్గానే సిద్ధం. అది ఎవ ఏ స్థాయి నాయకుడైన వైసీపీ నుంచి.
అసలు ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏదైతే కనుక ఈ విద్యార్థుల్లో విద్యార్థులని జీవితాలను నాశనం చేస్తుంది. అలాగే ఫీజు రీయింబర్స్మెంట్ వేయకుండా కాలేజీ స్టూడెంట్లు బతుకుని సర్వనాశనం చేస్తుంది. వాళ్ళు సర్టిఫికేట్లు లేకుండా ఉద్యోగాలు సంపాదించుకోలేని పరిస్థితుల్లో ఈ కూటమి ప్రభుత్వం వల్ల వచ్చింది అంటున్నారు. అది వాస్తవమే అనుకోవాలంటారు మరి?
ఇది చాలా హాస్యాస్పదం. కూటమి ప్రభుత్వం వచ్చి నిండా పదమూడు పద్నాలుగు నెలలు అవుతూ ఉంది. ఈ పదమూడు పద్నాలుగు నెలల్లోనే ఆరు హామీలు, ఒకే ఒక్క హామీ మిగిలి ఉన్నది ఉచిత బస్సు. అతి త్వరలో త్వరలో ప పదిహేను రోజుల్లో, మరో పదిహేను ఇరవై రోజుల్లో ఆ ఉచిత బస్సు హామీ కూడా ఫిల్ అయితే ఒకే ఒక ప్రభుత్వం, ఏకైక ప్రభుత్వం ఈ భారతదేశంలో ఉందంటే ఎలక్షన్స్లో ఇచ్చిన హామీలని ఒక సంవత్సరంలోనే నెరవేర్చినటువంటి ఒక నాయకుడు ఉన్నాడంటే, ఆ వ్యవస్థ ఉన్నదంటే అది Chandrababu నాయుడు గారు సృష్టించిన వ్యవస్థ. ఆయన సారథ్యంలో లోకేష్ గారు క్రియాశీలకంగా దాన్ని చూ పర్యవేక్షిస్తున్నటువంటి పరిస్థితి వాళ్ళు చూస్తూ ఉన్నాం. ఇది పూర్తిగా అవాస్తవం.
అంటే ఇక్కడ ఇంకో విషయం కూడా తీసుకుందామండి. ఈ సంవత్సర కాలంలో ఇచ్చిన హామీలు నెరవేర్చలేదని చెప్పి రీకాలింగ్ Chandrababu మేనిఫెస్టో అంటూ మేము గడప గడపకి వెళ్తుంటే మాకు అపూర్వ స్పందన వస్తుంది అంటూ మరి వైసీపీ నాయకులు చెబుతున్నారు. బాబు షూరిటీ మోసం గ్యారంటీ అంటూ వాళ్ళు చేస్తున్న నినాదాన్ని అసలు ఎలా చూడాలంటారు?
నాకు చాలా నవ్వు వస్తూ ఉంది. నాకు ఎక్కడా కూడా ఏ వైసీపీ నాయకుడు కూడా గడప గడపకి వెళ్ళినట్టుగా నేను ఎక్కడా గమనించలేదు. ఒక పేపర్కి లేదంటే మైక్ ముందు స్టేట్మెంట్ ఇవ్వడం కోసం తప్పితే ఎలాంటి పరిస్థితుల్లో కూడా వాళ్ళు నడిచింది లేదు, వాళ్ళ అభిప్రాయాలు తీసుకునేది లేదు. రీకాల్ చేస్తే ఆ ఉన్న పదకొండు కూడా ఉండవు. రీకాల్కి కనుక వాళ్ళు సిద్ధమైతే మళ్ళీ ఏదైనా ఎలక్షన్ ఎక్కడన్నా పరిస్థితి ఉంటే ఒకవేళ ఒక ఒక స్పెసిమెన్స్ తీసుకుంటే పబ్లిక్లో ఆ పదకొండు కాదు కదా, ఆ ఒకటి పులివెందుల కూడా ఆ పులి ఎడిపోద్దు, ఆ పిల్లి ఎడిపోద్దు.
ఎందువల్ల అంటారు? ఇప్పుడు ఇప్పుడు చూస్తున్నాం మనము ఈ వరుస స్కాములు అనేది బయటపడుతున్నాయి. ఒకవేళ వాళ్ళు రాజీనామా చేసి ప్రభుత్వం మీద ఒత్తిడి పెంచాలి, ప్రజల్లో సానుభూతి తెచ్చుకోవాలని చెప్పి ఒక ఆలోచనలో ఉన్నట్టు తెలుస్తుంది. అది సాధ్యమయ్యే పనే అంటారా?
మీరు గమనిస్తే ఎలక్షన్స్కి ముందు ప్రజానాడి ఎక్కడా కూడా అంతు చిక్కనేటువంటి పరిస్థితిలో ఉంది. మాకు నూట పది, మాకు నూట పది, నూట పది ప్రతి వాళ్ళు చెప్పిన సందర్భమే. అయితే మేము గ్రౌండ్ లెవెల్లో కొంత చాలా వరకు ఒక ఎనిమిది తొమ్మిది నెలల ముందు నుంచే సేకరణ చేసాం అభిప్రాయాల్ని. క్లియర్ కట్గా మాకైతే ఒక టీంలాగా పనిచేసాము. మాకైతే ఒక ఎనిమిది తొమ్మిది నెలల ముందే ప్రజల్లో మరో జన్మంటూ ఉంటే ఈ సైకో జగన్ని పరిసరాల్లోకి రానియకూడదు, ఆ ఏదైనా ఒక ఎమ్మెల్యే స్థాయి సీట్ అయినా కూడా రానియకూడదు అనేటువంటి కంకణం కట్టుకున్న పరిస్థితి మేము గమనించాం. వాళ్ళ భ్రమలు.
అంటే ఇక్కడ ఇక్కడ ఇంకో విషయం కూడా తీసుకుందండి. దాదాపు మూడు లక్షల కోట్లు మేము ప్రజలకు పంచాము, పేదలకంతా మంచి చేసాము. ఈ కూటమి ప్రభుత్వం వచ్చి ప్రజల్ని ముంచుతుంది తప్పితే మంచి చేసింది ఏమీ లేదంటున్నారు కదా మరి.
మూడు లక్షల కోట్లు ఎక్కడెక్కడ ఉన్నాయి, ఎక్కడెక్కడ దాచారు, ఏ ఏ సొరంగాల్లో దాచారు, ఏ ఏ డబ్బాల్లో దాచారు, ఏ ఏ ట్యాంకర్లో దాచారో రోజు చూస్తూనే ఉన్నాం. రోజుకో కుంభకోణం, రోజుకో ఇల్లు బెడ్రూమ్ ఖాళీ అవుతా ఉంది కట్టలు కట్టలుగా. కాబట్టి ఇది ఆ ప్రజలకు తెలిసిన సత్యం. కాబట్టి గుద్ది గుద్ది మళ్ళా లేవకుండా ఒక ఇరవై ఐదు సంవత్సరాల పాటు ఈ నిర్ణయం, ప్రజా నిర్ణయం తీర్పు ఇవ్వడం జరిగింది.
ఇప్పుడు Chandrababu నాయుడు గారు ఏదైతే హామీ ఇస్తున్నారో మళ్ళీ ఆ భూతాన్ని రానీను భూస్థాపితం చేస్తాను అంటూ ఆయన ఇస్తున్న హామీని కూడా అంటే జగన్మోహన్ని జగన్మోహన్ రెడ్డిని ఎలిమినేట్ చేయడానికే ప్లాన్ చేస్తున్నారు, చంపేయడానికి ప్లాన్ చేస్తున్నారంటూ ఒక వాదన వినపడుతుంది. అది వాస్తవమే అనుకోవాలంటారా?
ఇది పూర్తిగా కూడా చిన్న పిల్లవాడి దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా Chandrababu గారి నైజం, Chandrababu గారి గుణం, Chandrababu గారి యొక్క మంచితనం, ఆయన యొక్క ఉదారత ప్రతి ఒక్కరికి ఆంధ్ర రాష్ట్రంలోనే కాదు ప్రపంచంలోనే తెలుసు. కాబట్టి కోట్ల మంది ఆ రోజున యాభై రెండు రోజులు జైల్లో పెడితే తిండి తిప్పలు తినకుండా కూడా ఆయన కోసం ఎన్నో ప్రయత్నాలు చేశారు. ఆయన మంచివాడైనటువంటి, ఆయన ఉదార స్వభావుడు, ఒక శాంతి సమూ భావకుడు కాబట్టి ఈ రోజున వాళ్ళు చా వాళ్ళు ముఖ్యంగా వైసీపీ నాయకులు హాయిగా స్వేచ్ఛవాయువులను పీల్చుకోగలుగుతున్నారు.
ఎక్కడ రెడ్ బుక్ రాజ్యాంగమే అమలవుతుంది అంటున్నారు కదా వాళ్ళు.
రెడ్ బుక్ రాజ్యాంగం అనేది అనగానే వాళ్ళకి తడిసిపోతూ ఉన్నాయి. రెడ్ బుక్ రాజ్యాంగం అనేది సహజంగా ఒక పాఠ్యాంశంలో పాఠం నేర్చుకునేటప్పుడు మా టీచర్స్ భాషలో కొన్ని ఇంపార్టెంట్ పాయింట్స్ని రెడ్ లైన్తో అండర్లైన్ చేస్తాం. ఆ రెడ్ బుక్ అనేది మీ వాళ్ళని ఎక్కడన్నా తప్పులు చేస్తూ ఉంటే సంస్కరించి వాటిని సరిచేసి వాళ్ళలో మార్పు తేవటం కోసమే కానీ వాళ్ళలాగా డెబ్బై ఐదు సంవత్సరాలు ఉన్నటువంటి నాయకుడిని, ప్రపంచ స్థాయి వ్యవస్థ ఉన్న నాయకుడిని, ప్రపంచ స్థాయిలో గుర్తింపు నాయకుడిని ఒక రెండు రోజుల్లోనే నానా హింసలకు గురి చేసి జైల్లో పెట్టడం కోసం కాదు. వాళ్ళు చేస్తారు ఆ పనులు. Chandrababu naidu గారు, లోకేష్ గారు యొక్క ఆలోచనల విధానం అలాంటిది కానే కాదు.
మరి వాళ్ళైతే మరి పదే పదే ఇది ప్రచారం చేసుకోవడం వెనకాల ఉన్న రహస్యం ఏమనుకోవచ్చు అంటారు?
కేవలం ప్రచారం, ఆర్భాటం. ఆ సజ్జలనేవాడు ఇంకోవాడు ఎవడెవడెవడు ఉన్నారు అక్కడ. మైకు ముందుకు వస్తే వాళ్ళ ముఖాలు చూస్తే చెప్తాయి, మైకులు చెప్తాయి, మేం చెప్పాల్సిన అవసరంలా. మైకులే చెప్తున్నాయి వాళ్ళ ముఖాలు అబద్ధాలు చెప్తున్నాయా నిజాలు చెప్తున్నాయా. ఇది సహజంగా ఎవరికైనా తెలిసే లక్షణమే అది.